హైదరాబాద్ యూనివర్సిటీకి సంబంధించిన వివాదం ఒకటి నడుస్తుంది. ఆ వివాదం గురించి మన ఆకాష్ గారు మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి మనం కొన్ని వివరాలు తెచ్చుకుందాం. అట్లా ఎందుకు ఈ ప్రాబ్లమ్స్, భూములు వెనకాల అసలు ఎందుకు ఇంత రాద్ధాంతం, రాజకీయంగా ఒక సీఎం గారు కూడా దీని మీద పెద్ద ఎత్తున మాట్లాడారు. అసలు ఏం జరుగుతుంది సార్?
హలో బాలు గారు, నా పేరు ఆకాష్ శ్రీరామోజు. నేను ఒక education సైకాలజిస్ట్ని.
Sir
నేను సెంట్రల్ యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ పూర్వ విద్యార్థిని కూడా.
okay sir.
So నేను ఇక్కడ దాదాపు పుట్టి పెరిగింది కూడా ఇక్కడ హైదరాబాద్ అనే యూనివర్సిటీ చూసుకుంటూనే పెరిగిన, అక్కడనే మాస్టర్స్ కూడా కంప్లీట్ అయింది.
Okay
ఎప్పటి నుంచి అది చాలా గ్రీనరీతోని ఉన్న ఒక అకాడమిక్ క్యాంపస్ లాగా అది ఉంటూ వచ్చింది దాదాపు యాభై ఏళ్ల నుంచి.
okay
ఇప్పుడు మనకు వచ్చిన కాంగ్రెస్ గవర్నమెంట్ ఇప్పుడు దాంట్లో అక్కడ ఉన్న నాలుగు వందల ఎకరాలని ప్రైవేటీకరించాలని అనుకుంటున్నది. అది కూడా వాళ్ళు ఒక రీసెంట్ గానే ఒక కేసు గలిచి ఐఎంజీ భారత్ అనే సంస్థతోని గలిచి అది తె- తెలంగాణ గవర్నమెంట్ కి ఆ ల్యాండ్ చెందుతుందని వాళ్ళు అనుకొని ఇప్పుడు ఆ ల్యాండ్ ని ప్రైవేటీకరించాలని అనుకుంటున్నారు.
okay
సో దాంట్లో భాగంగానే అక్కడ ఉన్న స్టూడెంట్స్ కానీ, ఫ్యాకల్టీ కానీ, ఇంకా ఎన్వైరన్మెంటల్ యాక్టివిస్టులు అందరూ అంత greenery ఉన్న ఒక ఫారెస్ట్ లాగా ఉండే ప్రాంతాన్ని మీరు కాంక్రిటైజ్ చేసి ప్రైవేటీకరిస్తే అక్కడ ఎన్వైరన్మెంటల్ డ్యామేజ్ కి దారి చూపుతున్నది.
okay
అంతేకాకుండా మొత్తం అక్కడ క్లైమేట్ చేంజ్ కూడా కారణం అయ్యి అక్కడ ఎండలు కూడా పెరిగిపోతాయి ఇక హైదరాబాద్ ప్రాంతంలో. అక్కడ ఉన్న యానిమల్స్ కూడా నష్టం అవుతుంది.
okay.
అక్కడ డిఫరెంట్ బర్డ్స్ కూడా ఉన్నాయి స్పీషీస్, ఒక టూ ట్వంటీ త్రీ బర్డ్ జాతిలో ఒక స్పీషీస్ ఉన్నాయి. ఇవన్నీ కారణాలతోని అకాడమిక్ ఇన్స్టిట్యూషన్ ని కూడా దృష్టిలో పెట్టుకో పెట్టుకొని దీన్ని ఎలాంటి డ్యామేజ్ కాకుండా చూడాలని చెప్పేసి విద్యార్థులు, ఎన్వైరన్మెంటల్ యాక్టివిస్టులు అందరు కోరుతున్నారు.
ఈ భూముల వివాదం అసలు ఎప్పుడు మొదలైంది సార్? అసలు ఎందుకు మొదలైంది? అసలు ఈ వన్యప్రాణులు నిజంగా ఆవాసం కోల్పోతున్నాయి సార్ దీనిలో?
ఈ భూముల వివాదం అనేది మనం చూసుకుంటే కొంచెం హిస్టరీ చూస్తే మన హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ అనేది నైన్టీన్ సెవెంటీ ఫైవ్ లో ఇందిరాగాంధీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఒక ఆర్డర్ తోని యూనివర్సిటీ అనేది పెట్టడం జరిగింది. అప్పుడే స్టేట్ గవర్నమెంట్ ఈ యూనివర్సిటీకి ల్యాండ్ అలొకేట్ చేశారు. కానీ ల్యాండ్ అనేది సెంట్రల్ యూనివర్సిటీ పైన రిజిస్ట్రేషన్ అయితే చేయలేదు. ఈవెన్ now university పైన రిజిస్టర్ అయ్యి ల్యాండ్ లేదు, కానీ అలొకేట్ మాత్రం స్టేట్ గవర్నమెంట్ చేసిండ్రు. ఆ ల్యాండ్ ని అకాడమిక్ పర్పస్ తప్ప ఇంకా దేనికి యూజ్ చేయొద్దు అని చెప్పేసి అప్పటి నుంచి గైడ్ లైన్స్ అనేది ఉంది. కానీ ఏమైందంటే ముప్పై ఏళ్ల తర్వాత టూ థౌజండ్ త్రీలో చంద్రబాబు గవర్నమెంట్ దీని ఒక ఐఎంజీ అనే భారత్ అని ఒక సంస్థ కేటాయించిండ్రు, ఒక స్పోర్ట్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు చేయమని.
ఓకే
దాని తర్వాత వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు వచ్చినాక దాన్ని రద్దు చేసిండ్రు. దాంతోపాటు ఐఎంజీ భారత్ మాకు అలొకేట్ చేసిన ల్యాండ్ ఎట్లా మాకు ఇవ్వట్లేదు అని చెప్పేసి వాళ్ళు కోర్టుకు వెళ్ళిండ్రు. ఆ కోర్టు కేసు ఎయిటీన్ ఇయర్స్ నడిచింది. దాంతో రీసెంట్ గానే మన సుప్రీంకోర్టు నిర్ణయం ఇచ్చింది అన్నట్టు జడ్జిమెంట్, ఆ తెలంగాణ గవర్నమెంట్ గా చెందుతుంది ల్యాండ్ అని నిర్ణయం ఇచ్చింది. దాంతో పాటు తెలంగాణ గవర్నమెంట్ ఇప్పుడు ల్యాండ్ తీసుకొని మాకు రెవెన్యూ కావాలి, ఇన్కమ్ కావాలని చెప్పేసి దాన్ని ఒక్క ఎకరం వంద కోట్లకు అమ్మడానికి సిద్ధమై ఆక్షన్ కి పెట్టింది. తెలంగాణ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇండస్ట్రియల్ కార్పొరేషన్ కి ఆక్షన్ కి పెట్టింది IT కంపెనీల కోసం.
ఈ ఆక్షన్ కి పెట్టేసరికి పెద్ద ఎత్తున ఇది ఇప్పటిదాకా మీరు చూసుకుంటే కూడా యూనివర్సిటీలో ఈ ఫోర్ హండ్రెడ్ ఎకర్స్ అనేది with in the premises of యూనివర్సిటీలే ఉంటది. మొత్తం గోడ గోడ దీని ఫారెస్ట్ చుట్టూతలా ఉంటది అన్నట్టు, మా యూనివర్సిటీ క్యాంపస్ లోనే ఉంటది ఈ ఫారెస్ట్ కూడా. ఈ ఫోర్ హండ్రెడ్ ఎకర్స్ ఇప్పటిదాకా ఫిఫ్టీ ఇయర్స్ నుంచి మా యూనివర్సిటీ క్యాంపస్ చెందిందని మేము అనుకుంటున్నాము, మాదే కాబట్టి. సో కానీ ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ వచ్చి మాకు చెందిందని చెప్పేసి అది ఆక్షన్ కి పెట్టడం జరిగింది.
అవును.
దాంతో పాటే ఈ పెద్ద ఎత్తున ఇప్పుడు నిరసన అనేది స్టూడెంట్స్ తెలుపుతున్నారు. వాళ్ళ
అసలు ఆ గొడవ ఈ గొడవలు జరుగుతున్నాయి. ఈ ఇష్యూలో ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు ఏమిటి సార్? ప్రభుత్వం వెనక్కి తగ్గలేదు ఎందుకని ఈ గొడవల విషయంలో?
ఇప్పుడు ఈ
ఎందుకు ఇలా ఇంత డీప్ గా ఎందుకు పోతున్నారు సార్? అసలు ప్రభుత్వం కూడా ఇంత సీరియస్ గా తీసుకోవాల్సిన అవసరం ఉందంటారా?
ప్రభుత్వాన్ని మీద వాళ్ళకున్న రెవెన్యూ బడ్జెట్ కానీ లోటుపాట్లని అంచనా వేసుకొని వాళ్ళ ఒక ఖజానాని నింపుకోవడానికి ఇట్లాంటి గవర్నమెంట్ ల్యాండ్లని ప్రైవేటీకరించడం స్టార్ట్ చేస్తున్నది. అది చాలా ప్రభుత్వాలు చేసినాయి, ముందున్న ప్రభుత్వం చేసింది, ఇప్పుడున్న ప్రభుత్వం కూడా చేస్తున్నది. ఆ ప్రైవేటీకరించద్దని చెప్పేసే మన వాదన కదా గవర్నమెంట్ ఆస్తులని.
ఓకే ఓకే
ఇప్పుడు ప్రైవేటీకరించి వాళ్ళు ఖజానా నింపుకోవాలని అంటున్నారు. సో అట్లెట్లయితది?
ఓకే
గవర్నమెంట్ ల్యాండ్ మనకి యూనివర్సిటీకి అలొకేట్ చేసిర్రు కదా యాభై సంవత్సరాల క్రితము. ఇప్పుడు వచ్చేసి మా గవర్నమెంట్ అని చెప్పేసి అది మీ చేతుల్లో తీసుకొని మా కోర్టుల కేసు గెలిచినామని చెప్పేసి ఎట్లా మీరు దీన్ని ప్రైవేటీకరిస్తారని చెప్పేసి యాక్టివిస్టులు, స్టూడెంట్స్, స్టాఫ్ అక్కడ అందరు నిలదీస్తున్నారు గవర్నమెంట్ ని.
ఓకే. హెచ్సిఏ విద్యార్థులు ఈ సమస్య ఎందుకు నిరసనలు చేస్తున్నారు? అసలు దీనివల్ల ఏమన్నా ఉపయోగం ఉందంటారా సార్ ఈ నిరసనల వల్ల?
ఇప్పుడు నిరసన వల్ల ఉపయోగం ఎందుకు ఉందంటే ఈ విద్యార్థుల కోసం ఒక యూనివర్సిటీ క్యాంపస్ అనేది ఇప్పుడు రెండు వేల మూడు వందల ఎకరాల యూనివర్సిటీ ఉందంటే అంత జాగ ఎందుకు యూనివర్సిటీకి అని అందరు అంటారు, ల్యాండ్ ఎందుకని. కానీ వరల్డ్ లో ఉన్న టాప్ యూనివర్సిటీలకి అంత ల్యాండ్ లేకపోతే అది టాప్ యూనివర్సిటీలు ఎట్లయితాయి?
ఓకే.
రీసెర్చ్ ఫెసిలిటీస్ పెట్టాలి, అక్కడ ఉన్న డిపార్ట్మెంట్స్ ఎస్టాబ్లిష్ చేయాలి.
అవును.
ఈవెన్ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ కూడా వరల్డ్ లో టాప్ ఫైవ్ హండ్రెడ్ పొజిషన్లు ఉన్నాయి ఇప్పుడు సెవెన్ సబ్జెక్ట్స్లలో. అంటే పైసలు లేకున్నా అంత పెద్ద పొజిషన్కి వెళ్ళింది యూనివర్సిటీ, ఫ్యాకల్టీ ఇంకా స్టూడెంట్స్ బ్రైట్ కాబట్టి.
ఓకే.
ఇప్పుడు ఇంత ఫ్యూచర్ జనరేషన్ కి యూనివర్సిటీని మనం ముందుకు తీసుకెళ్ళాలి. ఇంకా సెంట్రల్ గవర్నమెంట్ కూడా యూనివర్సిటీ ఆఫ్ ఎమినెన్స్ అంటే ఎమినెన్స్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఎమినెన్స్ అనే ట్యాగ్ ని ఇవ్వడం జరిగింది. ఎమినెన్స్ అనే ట్యాగ్ దాదాపు ఐదు యూనివర్సిటీలకు ఇచ్చిండ్రు ఇండియాలో. దాంట్లో సెంట్రల్ యూనివర్సిటీ ఒకటి. దానికి వెయ్యి వెయ్యి కోట్లు కేటాయించారు అన్నట్టు ఆ డెవలప్మెంట్ కి. ఇన్ని రకాలుగా గుర్తింపులు వచ్చి సెంట్రల్ యూనివర్సిటీకి ఉన్న స్టేట్ గవర్నమెంట్ వచ్చి ఇట్లా ల్యాండ్ తీసుకొని మొత్తం అక్కడ ఉన్న ఎడ్యుకేషన్ ని ఖరాబ్ చేయడము, ఎన్వైరన్మెంట్ ని ఖరాబ్ చేయడము, అంతేకాకుండా IT కంపెనీలకు ఇచ్చి ఇంకా పొల్యూషన్ కి దారి చూపేలాగా చేస్తే మరి ప్రజలు అక్కడ స్టూడెంట్స్, ఫ్యాకల్టీ ఇట్లనే నిరసన చెప్తారు కదా.
ఈ భూములు యాజమాన్యంలో ఉన్నాయని విశ్వవిద్యాలయం ఏం చెప్తుంది? దీని మీద దీని గురించి ఏ ఐడియా అయినా మీకు ఏమైనా తెలుసా సార్?
ఇప్పటిదాకా విశ్వవిద్యాలయం అనేది మున్ ట్రాన్స్పరెంట్ గా బయటకు వచ్చి చెప్పట్లేదు. అంటే మాకు తెలిసిన సమాచారం అంటే విశ్వవిద్యాలయం పేరు పైన లేదు ఈ ల్యాండ్స్ అనేది, గవర్నమెంట్ పైనే ఉన్నాయి. అంత two thousand three hundred acres government పైన ఉన్నాయి. కానీ two thousand three hundred acres కూడా దానిలో కొంత భాగం వేరే వేరే అకాడమిక్ ఇన్స్టిట్యూషన్స్ కూడా దాదాపు ఇరవై ఏళ్ళు ఇరవై ఏళ్లలో ఇచ్చేసాం ఇచ్చేసిండ్రు అన్నట్టు. అంటే త్రిబుల్ IT కట్టడానికి, ఐఎస్బి కట్టడానికి, ఇట్లాంటి కొన్ని అకాడమిక్ ఇన్స్టిట్యూషన్స్ కి ఇచ్చేసిండ్రు.
కట్టడానికి.
కానీ అక్కడ అప్పుడు ఫారెస్ట్ లేకపోతుండే అక్కడ ఉన్న జాగాలో. కానీ ఇప్పుడు నాన్ అకాడమిక్ పర్పస్ IT పార్క్లకు ఇస్తున్నప్పుడు అక్కడ ఉన్న ఫారెస్ట్ ని మొత్తం తెలుగు తొలగించి డిఫారెస్ట్రేషన్ చేసి అక్కడ ఉన్న లేకులని, అక్కడున్న జీవచవాలని, మొత్తము యానిమల్స్ ని, బర్డ్స్ ని ఇవన్నిటిని కూడా డ్యామేజ్ అయ్యేలాగా చేసి ఒక IT కంపెనీలు కట్టడమే చాలా వింతగా మనకి ప్రజలకి మాకు అనిపిస్తున్నది.
అవును.
అంత ఎందుకు చేయాలనేది మాకు అర్థం అవ్వట్లేదు.
ఈ భూములు ఇంతకు ముందు ఎవరికన్నా కేటాయించారు సార్? ఎవరెవరికి ఒకవేళ కేటాయించుండొచ్చు?
ఈ భూములు అనేది ఒక ఇంతకుముందు చెప్పినందుకు ఐఎంజీ భారత్ అనే సంస్థకి కేటాయిస్తున్నామని చెప్పారు, కానీ వాళ్ళకి ఇవ్వలేదు. స్టేట్ గవర్నమెంట్ చేతుల్లోనే ఉండే. ఎయిటీన్ ఇయర్స్ ఆ కేసు నడిచి స్టేట్ గవర్నమెంట్ కలిసింది.
అంటే ఇప్పటి వరకు ఒకవేళ ఎన్ని ఎకరాలు కేటాయించుండొచ్చు సార్ మొత్తం మీద వీళ్ళకందరికీ కూడా ఎవరెవరికి?
అంటే ఇప్పుడు నాలుగు వందల ఎకరాలేమో దానికి ఇస్తామని అదొక లిటిగేషన్లు ఉండే. ఈ two thousand three hundred acres లో దాదాపు ఒక ఎనిమిది వందల ఎకరాల వరకు డిఫరెంట్ డిఫరెంట్ అకాడమిక్ పర్పస్ ఇచ్చిండ్రు. కొన్ని నాన్ అకాడమిక్ పర్పస్, కొన్ని ఎక్కడైతే ఫారెస్ట్ లేదో అక్కడ ఇవ్వడం జరిగింది. మొత్తం మీద చూసుకుంటే ఇప్పుడు పదిహేను వందల నుంచి పన్నెండు వందల మధ్యలో ఇప్పుడు ఉంది క్యాంపస్ అయితే. సో ఇప్పుడు దీంట్లో నాలుగు వందల ఎకరాలు ఇచ్చుకుంటా పోతే ఇక మొత్తానికే కుదించుకోపోతుంది. అప్పుడు యూనివర్సిటీ ఎక్స్పాన్షన్ కి కూడా, యూనివర్సిటీ ఒక రీసెర్చ్ కూడా ఏమి ఉండదు మళ్ళీ.
కోర్టు ఏమన్నా ఆపమని చెప్పింది సార్? supreme court ఏమన్నా ఆర్డర్ ఇచ్చిందా? హైకోర్టు దీని మీద ఏమన్నా నిర్ణయం తీసుకుందా సార్? ఏమన్నా?
ఇప్పుడు ఇప్పుడు రెండు దగ్గర హైకోర్టుల సుప్రీంకోర్టులో పిల్లు నడుస్తున్నది. సుమోటోగా సుప్రీంకోర్టు తీసుకుంది ఇది. హైకోర్టు తెలంగాణ హైకోర్టులో పిల్లు నడుస్తుంది. అది నిన్న ఇవాళ నడిచింది హైకోర్టుల వాదన. ఏప్రిల్ సెవెంత్ దాకా మళ్ళీ వాయిదా వేశారు, రెండు పార్టీలు ఒక మళ్ళా చెప్పండి అని చెప్పేసి. అప్పటిదాకా ట్రీస్ ని కట్ చేయొద్దని చెప్పేసి సుప్రీంకోర్టు ఇవాళ పొద్దున వాళ్ళ నిర్ణయం చెప్పిండ్రు, ట్రీస్ అనేది కట్ డౌన్ చేయొద్దని. కానీ ఇంతకు ముందే లాస్ట్ వీకెండ్ సాటర్డే సండేనే దాదాపు ఒక thirty to forty percent trees అనేది కట్ చేసేసిండ్రు ఆల్రెడీ.
ఓకే, ఇది ఓకే ఓకే.
అంటే నష్టం అయితే జరిగింది ఆల్రెడీ ఇప్పటికే.
ఈ భూముల అమ్మకం పెట్టడం వల్ల విద్యార్థులకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నాయా? ఒకవేళ ఇబ్బ ఈ విద్యార్థులు ఏమన్నా ఇబ్బందులు పడతారా ఈ భూములు అమ్మకం పెట్టడం వల్ల? ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయా విద్యార్థులకి?
ఇప్పుడు ఇది ఈ ప్రిమిసెస్ లో ఉన్న ల్యాండ్ అనేది యూనివర్సిటీది కాబట్టి, యూనివర్సిటీలో చదువుకునే విద్యార్థులు కాబట్టి వాళ్ళకి అది నష్టం అవుతుంది అని చెప్పేసి, యూనివర్సిటీకి నష్టం అవుతుంది అని చెప్పేసి విద్యార్థులు ఆందోళన పడి చేస్తున్నారు. అంతేకాకుండా ఆ యూనివర్సిటీ లోపల ఉన్న ల్యాండ్ ఫారెస్ట్ ఏరియా ఏదైతుందో అది చాలా ఇంపార్టెంట్. Gachibowli ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ ఏరియాలో చాలా వరకు కాంక్రీటైజేషన్ అయిపోయింది కదా డెవలప్మెంట్. అది లేకపోతే హైదరాబాద్ ఉన్న ప్రజలకు ఇంకెక్కువ ఇంపాక్ట్ పడుతుంది. ఎందుకంటే టెంపరేచర్ ఇంక్రీజ్ అయిపోతుంది, ఫ్లడ్స్ అనేది వస్తాయి వర్షాకాలం అప్పుడు, ఇన్ని రకాల ఎన్వైరన్మెంటల్ హజార్డ్స్ జరుగుతాయి. కాబట్టి బయట నుంచి ఎన్వైరన్మెంటల్ యాక్టివిస్టులు, సోషల్ ఆర్గనైజేషన్స్ యూనివర్సిటీ స్టూడెంట్స్ కి సపోర్టివ్ గా ఉండి సోలారిటీ చెప్పి వాళ్ళ తరపున వాదిస్తున్నారు, పోరాడుతున్నారు అన్నట్టు. అంతేకాకుండా ఎడ్యుకేషన్ కి హాని అవుతుంది, ఎన్వైరన్మెంట్ కి హాని అవుతుంది. రేపు పొద్దున మనం చూసుకుంటే ఇట్లా చూసుకుంటే పోతే ఏ గవర్నమెంట్ ల్యాండ్ అయినా అమ్మ అమ్మే ఆస్కారం మన గవర్నమెంట్ కి ఇచ్చినట్టు అవుతుంది అన్నట్టు.
రాజకీయ పార్టీలు ఎటువంటి వైఖరి చూపిస్తున్నారు సార్ దీని మీద? వాళ్ళు ఏమంటున్నారు సార్? మిగతా రాజకీయ పార్టీలు అన్నీ కూడా ఉన్నాయి కదా, వాళ్ళు ఏమన్నా దీని దీని మీద ఏమన్నా వైఖరి చెప్పారా? ఏంది ఇట్లా ప్రాబ్లమ్స్ ఏమున్నాయి చెప్తున్నారు సార్?
ఇప్పుడు ఇక్కడ తెలంగాణ ప్రాంతంలో ఉన్న రాజకీయ పార్టీలు అయితే వాళ్ళ వైఖరి చెప్తున్నారు. కానీ ముందు చూసుకుంటే గత పది సంవత్సరాలలో కూడా ఇక్కడైతే పాలించిన పార్టీ ఉందో బీఆర్ఎస్, వాళ్ళ వైఖరి కూడా ఈ రకంగానే ప్రైవేటీకరణ దృష్టిలో ఉండే. గవర్నమెంట్ ల్యాండ్లని మొత్తం ప్రైవేటీకరించడము అంటే కొంతవరకు వాళ్ళ గ్రీనరీ పెంచడం అని చెప్తారు, కానీ వాళ్ళు కూడా చాలా జీవోలు తెచ్చి జీవోలను రద్దు చేసి మరీ కూడా ప్రైవేటీకరిద్దాం అనుకున్నారు. కానీ ఇప్పుడు ఇక కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినప్పుడు మీరు మీరు చేసిండ్రు కదా మేము ఎందుకు చేయొద్దనే ధోరణ వీళ్ళు చెప్తారు అన్నట్టు. అంటే ఇద్దరు దొందుకు దొందే మాట్లాడుతుర్రు తప్ప మీరు చేసిర్రు మేము కూడా చేస్తామని. యాక్చువల్ గా ప్రజలకి ఏది కావాలి, మన ఎన్వైరన్మెంట్ ఎట్లా కాపాడుకోవాలని చెప్పేసి ఎవరు దృష్టి పెట్టట్లేదని ఇక్కడ చాలా మంది ప్రజా సంఘాలు భావిస్తున్నారు.
అది అసలు రిజిస్టర్ గారు ఏం చెప్తున్నారు సార్? అసలు రిజిస్టర్ గారు దీని మీద ఏమన్నా ప్రస్తావించారా? విద్యార్థులకు ఏమన్నా భరోసా కల్పించారా? అసలు ఏం చెప్తున్నారు సార్ రిజిస్టర్ గారు? అసలు ఏం మాట్లాడుతున్నారు సార్ దీని మీద, ఈ వివాదం మీద?
ఇప్పుడు రిజిస్టర్ గారు ఏమని చెప్తారంటే వాళ్ళు ఒక డిప్లొమాటిక్ గా మాట్లాడుతున్నారు. అంటే వాళ్ళ దగ్గర రికార్డ్స్ ఉన్నాయా లేవా ఏంటి అనేది ఇంకా చెప్ తెలియట్లేదు. వాళ్ళు ఇంకా అంత భరోసా అయితే స్టూడెంట్స్ కల్పించలేకపోతున్నారు. ఇది మన రిజిస్టర్ గారి చూసుకుంటే మనకు తెలంగాణ గవర్నమెంట్ ఇప్పుడు రీసెంట్ గా ఫామ్ అయినాక కాంగ్రెస్ గవర్నమెంట్ వాళ్ళు దాదాపు ఇట్లాంటి నిర్ణయాలు రెండు తీసుకున్నారు. ప్రొఫెసర్ జయశంకర్ యూనివర్సిటీలో, అగ్రికల్చర్ యూనివర్సిటీలో హైకోర్టు కట్టడం అని పెడితే స్టూడెంట్స్ ఎంత ప్రొటెస్ట్ చేసినా అరవై రోజులు వినలేదు. హైకోర్టు కొట్టడానికి రిజిస్టర్ అనుమతి ఇచ్చిండు, అంటే తెలంగాణ గవర్నమెంట్ ఇని.
ఓకే,
దాని తర్వాత అనంతగిరి హిల్స్ లో ఫారెస్ట్ ఉన్నది అది కాపాడుకోవాలి అని చెప్పినాక కూడా రేడార్ స్టేషన్ కట్టే సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ అనుమతి ఇచ్చింది. అది కూడా ఎన్విరాన్మెంటల్ డ్యామేజ్ జరుగుతుంది హైదరాబాద్. కానీ ఇప్పుడు కూడా సెంట్రల్ యూనివర్సిటీ నాలుగు వందల ఎకరాలు మొత్తం ఫారెస్ట్ ఉన్నది కూడా ప్రైవేటీకరిస్తారు. ఎందుకంటే రిజిస్టర్ అనే వాళ్ళు గవర్నమెంట్ చెప్పిన మాటలే వినే రకంగా ఉన్నారు. కానీ ఒకవేళ సుప్రీంకోర్టు ఇంటర్వీన్ అయ్యి అది కనుక నేషనల్ పార్క్ గా మనం డిక్లేర్ చేయగలిగితే, మనం ఆ కేసు విన్ అయితే, ఇప్పుడు సుప్రీంకోర్టులో స్టేట్ గవర్నమెంట్ హైకోర్టులో ఏదైతే నడుస్తుందో అది విన్ అయ్యగలిగితే అప్పుడు స్టేట్ గవర్నమెంట్ why వెనకకి వైతొలిగే అవకాశం ఉంది. లేకపోతే ఇట్లనే ముందుకు వెళ్ళిపోతుంది అనేది భా భావిస్తున్నాను నేను.
అవకాశం ఉంటుంది. ఈ విద్యాలయం, ఈ వివాదము విద్యాలయం యొక్క ప్రభావం ఎటువంటి విధానాల యొక్క ప్రమాణాలు కానీ ప్ర ఎటువంటి ప్రభావం చూపుతుంది సార్? విద్యార్థుల భవిష్యత్తు ఎలా ఉండబోతుంది? ఒకవేళ విద్యార్థులు ఇది ఈ విధంగా నిరసన చేయడం ఎలా ఎలా చూస్తాం సార్ దీని మీద?
ఇప్పుడు విద్యార్థులు అనే వాళ్ళు ఎప్పుడైనా ముందు ఉంటారని చెప్పేది ఇది ఇంకొక స్ఫూర్తి నింపే ఇన్సిడెంట్. తెలంగాణ ఉద్యమం కానీ ఇంకే చాలా మూమెంట్స్ కానీ ఇప్పుడు దాకా జరిగినాయి, అన్ని విద్యార్థుల చేతులపైనే జరిగింది. కానీ ఇప్పుడు విద్యార్థులు క్లాసెస్ అనే బైకాట్ చేసి కూడా వాళ్ళు కొందరు హంగర్ స్ట్రైక్, రిలే స్ట్రైక్ తిరుగుతున్నారు. ప్రొటెస్ట్ దాదాపు వన్ వీక్ నుంచి జరుగుతుంది. క్లాసెస్ కి మాత్రం అంతరాయం జరుగుతుంది, వాళ్ళ ఎడ్యుకేషన్ కూడా అంతరాయం జరుగుతుంది. గవర్నమెంట్ తొందరగా స్పందించకుండా ఇంకా డిలే చేస్తే మాత్రాన ఇంకా విద్యార్థులు ఇది ఇంకా ఎక్కువ పెద్ద ఎత్తున తీసుకుపోతారు అనే ఎత్తులో జరుగుతున్నది. ఎందుకంటే గవర్నమెంట్ పెద్ద ఎత్తున జరిగినంత వరకు వాళ్ళు స్పందించడం లేదు కాబట్టి విద్యార్థులు పెద్ద ఎత్తున మూవ్మెంట్ చేస్తారనేదే నేను భావిస్తున్నాను.
ఓకే, చూద్దాం సార్, మంచి జరగాలని కోరుకుంటున్నాం మనం కూడా. విద్యార్థుల భవిష్యత్తు కూడా దీని మీద ఆధారపడి ఉంది. మరి ఇవి ఇది విజయం విద్యార్థులు సాధిస్తారనే అనుకుంటున్నాము. మరి ఆ యూనివర్సిటీ యొక్క వన్యప్రాణులు భవిష్యత్తు కూడా దాని మీద ఆధారపడింది. అక్కడ ఉండే పక్షులు కానీ జంతువులు కానీ వీటి అన్నిటి మీద అక్కడ పొల్యూషన్స్ కానీ, అంటే రేవంత్ రెడ్డి ఏమో గట్టిగా చెప్తున్నాడు, ఈ భూములను అమ్మి అక్కడ IT కంపెనీలు పెడితే విద్యార్థులకు ఎంతో ఉపయోగం ఉంటుందని కూడా అంటున్నాడు. మరి వన్యప్రాణులు గెలుస్తాయా, విద్యార్థులు గెలుస్తారా, మళ్ళీ లేకపోతే రేవంత్ రెడ్డి దీని మీద గట్టిగా పట్టుబట్టి విజయం సాధిస్తాడా అనేది మనం వేచి చూడాల్సిన పరిస్థితి ఉంది sir. Very much sir, thank you very much sir. మీరు మీ మంచి విశ్లేషణ ఇచ్చారు, చాలా బాగుంది. మరి విద్యార్థులు చూద్దాం ఈ పోరాటం ఎంతవరకు సాగుతుందో మరి వేచి చూద్దాం. ఇది వాళ్ళు ఖచ్చితంగా సుప్రీంకోర్టు కానీ దీని మీద గట్టిగా నిర్ణయం తీసుకుంటే మాత్రం కంపల్సరిగా దీని విద్యార్థులు విజయం సాధించినట్టు అవుతారు. దీని మీద పాపం అప్పటికీ విద్యార్థులందరూ కూడా మాట చెప్తున్నారు, ఈ లేదు రేవంత్ రెడ్డి సర్కారు వచ్చి మమ్మల్ని అందరినీ మోసం చేసింది, ఈ మోసంలో మేమందరం మోసపోయాము, మా భవిష్యత్తు ఏందో మాకు తెలియట్లేదని చూస్తున్నారు. అందువల్ల వెయిట్ చేద్దాం sir. Thank you very much sir. Thank you sir.